గుంటూరు జిల్లా తెనాలి పట్టణం మనం చూస్తున్నాం. ఆంధ్ర ప్యారిస్గా అభివృద్ధి చెందుతున్న పట్టణాల్లో తెనాలి పట్టణం ప్రముఖంగా చెప్పుకోవచ్చు. తెనాలి గంగానమ్మ పేట ఇది ప్రసిద్ధ వ్యాపార కేంద్రంగా మనం చెప్పుకోవచ్చు. బస్టాండ్కి సమీపంలో ఈ గంగానమ్మ పేటను మనం చూడొచ్చు. బంగారు నగల తయారీ కేంద్రంగా తెనాలి దినదిన అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. తెనాలిలో జూనియర్ కాలేజీలు ఉన్నాయి, డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, మంచి మంచి విద్యా సంస్థలు ఉన్నాయి తెనాలిలో. అదేవిధంగా తెనాలిలో నటశేఖర సూపర్ స్టార్ కృష్ణ జన్మించిన బుర్రిపాలెం గ్రామం కూడా తెనాలి పరిధిలోనే ఉంది. అది తెనాలి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు మనం. ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ యలవర్తి నాయుడమ్మ గారు కూడా తెనాలి వాసులనే చెప్పవచ్చు. ఈ విధంగా ఎందరో మహానుభావులు తెనాలికి పేరు తెచ్చారనే చెప్పవచ్చు. తెనాలిలో సినీ నటి శారద గారు కూడా జన్మించారు ఈ తెనాలి పట్టణంలో. ఈ విధంగా సినిమా కళాకారులు, నాటక కళాకారులు, సాహితీవేత్తలు, స్వాతంత్ర సమరయోధులు చాలామంది ఈ తెనాలిలో జన్మించారు. అది తెనాలి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. తెనాలిలో పాత శివాలయం రోడ్లో ట్రైన్ల నిర్మాణం కోసం గత డిసెంబర్లోనే తెనాలి మున్సిపల్ చైర్పర్సన్ గారు రాధిక్ గారు డ్రైన్ల నిర్మాణాలకి శంకుస్థాపన చేశారు. ఈ దిశగా శివాలయం రోడ్లు కూడా రోడ్లు వేస్తున్నారు. గంగానమ్మపేటలో దాదాపుగా రోడ్లు మరమ్మతులు చాలా వరకు చేశారు. తెనాలి పట్టణ పరిధిలో అన్ని వార్డుల్లో కూడా కొత్తగా సీసీ రోడ్లు ఏర్పాటు చేస్తున్నారు. కొన్ని గతుకులమయంగా ఉన్న రోడ్లు కూడా పూడ్చి వాటిని కొత్త రోడ్లుగా మారుస్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి పదంలో తెనాలి ముందుకెళ్తుందనే చెప్పవచ్చు. గత ఐదు సంవత్సరాల నుంచి రోడ్లు ఏమీ అభివృద్ధి చెందకపోయినప్పటికీ ఇటీవల కాలం నుంచి ఈ గత జనవరి నుంచి కూడా ఈ రోడ్లు వేయటంలో వేగం పెంచారని చెప్పాలి. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రత్యేక చొరవతో తెనాలి పట్టణంలో ప్రజల వద్దకు పాదయాత్ర చేస్తూ ప్రజా సమస్యల్ని పరిష్కరించే విధంగా వార్డులు పర్యటన చేస్తున్నారు. ఈ దిశగా కొందరి నుంచి అభ్యర్థన తీసుకొని వారి సమస్యల్ని వెనువెంటనే పరిష్కారం కూడా చేస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఇది విశేషంగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప సమస్యలను పరిష్కరించే దిశగా మనోహర్ గారు ముందుకెళ్తున్నారని చెప్పాలి. ఈ విధంగా అన్ని పేటల్లో సమస్యల్ని వెనువెంటనే పరిష్కారం చేస్తామని కూడా నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఒకవైపు మున్సిపల్ చైర్పర్సన్ గారు, మరొక వైపు నాదెండ్ల మనోహర్ గారు ఈ విధంగా అందరూ పార్టీలు వేరైనప్పటికీ కూడా తెనాలి పట్టణాభివృద్ధికి చేయూతనిచ్చి తెనాలి పట్టణాన్ని నగరీకరణ, సుందరీకరణ చేసే దిశగా ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. ఈ దిశగా అన్ని పార్టీల వారు సహకరించినట్టయితే మరింత సుందర నందన వనంగా తెనాలి మార్పు చెందే అవకాశం ఉంది. ఎందుకంటే అభివృద్ధి చెందాలంటే ముందుగా రోడ్ల సమస్య ఉండకూడదు. డ్రైనేజీ సమస్య, రోడ్ల సమస్య లేకున్నట్లయితే పట్టణం మరింతగా అభివృద్ధి చెందవచ్చు. ఈ రోడ్లు డివైడర్ ఉంది కదా, ఈ రోడ్ల డివైడర్లో కూడా ప్రత్యేకంగా గ్రీనరీ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ డివైడర్లలో ప్రత్యేకంగా చెట్లు పెట్టి వాటిని పెంచుతారని కూడా చెప్తున్నారు త్వరలో. ఈ విధంగా నగరం కొన్ని పార్కులు కూడా అభివృద్ధి చేస్తున్నారు. పట్టణంలో కొన్ని పార్కులు కూడా అభివృద్ధి చేశారు. మరింతగా అభివృద్ధి చేసే దిశగా ముందుకు వెళ్తున్నారని కూడా చెప్పవచ్చు. ఈ విధంగా విద్యా సంస్థలు కూడా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్నాయి. పార్కులు కూడా సుందరీకరణ చేస్తున్నారు. రోడ్లు అభివృద్ధి చేస్తున్నారు. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా తెనాలి పురపాలక సంఘం ముందుకు వెళ్తుందనే చెప్పాలి. పార్టీలకు అతీతంగా ఇటు చైర్పర్సన్ గారు, అటు మంత్రి గారు కూడా సమీక్షలు జరిపి తెనాలిని పట్టణాన్ని అభివృద్ధి చేసే దిశగా ముందుకు తీసుకెళ్లేందుకు సూచనలు, సలహాలు ఇవ్వమని పట్టణ ప్రజల్ని కోరుతున్నారు. ఈ విధంగా అభివృద్ధి చేసినట్లయితే రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా తెనాలిని మార్చాలనేది మంత్రి నాదెండ్ల మనోహర్ గారి ఆలోచన విధానంగా ఉంది. వారి ఆలోచన విధానానికి అన్ని పార్టీల వారు సహకరించినట్లయితే మరింత అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తుందని చెప్పుకోవచ్చు. తెనాలిలో బంగారు నగల తయారీ కేంద్రంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. అదేవిధంగా కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఉంది ఇక్కడ, రామాలయం ఉంది, శివాలయం ఉంది. ఈ విధంగా చర్చిలు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. గంగానమ్మ అమ్మవారి దేవాలయం ఉంది, పాత శివాలయం ఉంది ఈ సమీప ప్రాంతాల్లో. ఈ విధంగా అన్ని చర్చీలు, మసీదులు, ప్రార్థనా మందిరాలు, శివాలయాలు, రామాలయాలు ఈ విధంగా అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట తెనాలిలో. అది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు తెనాలి.